అయ్యా రోడ్డు పక్కన
లే లేదు
మామూలే ఒకేటా రేటు మామూలే అన్నా
పెడదాంలే వీడు.
తర్వాత ఖచ్చితంగా నాకు అది వీడియో చూపించాలి.
అన్నా ఇప్పుడు సెల్ల కొట్టు.
అయ్యా పక్కన జరగండి మీరు.
నువ్వు అటు వెళ్ళమ్మా కొద్దిసేపు ప్లీజ్, నాకు ఆడ వాయిస్ రికార్డ్ అవుతుంది కొంచెం సేపు ఏమనుకోదు. సి
కన్నా పక్కన జరగండి మీరు.
వాళ్ళని అడ్డలేమని చెప్పు, వాళ్ళని
మొదటి రౌండ్ అనగా 400 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నది.
ఏంది ఇట్లా నువ్వు ఇట్లా
అన్నా పదవ.
సైడ్ నడు అంటున్నా అబ్బాయిని.
రెండవ రౌండ్ అనగా 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి.
ఆయన బాబాయ్ చెప్పిండు
అయ్యా పక్కన జరగండి మీరు, ఆ పక్క జరగండి. ఏమన్నా చాగంటి నాగేశ్వర రెడ్డి గారు టార్గెట్ పెట్టిండు 5200 క్రాస్ చేయాలంటే 15 జతలు కూడా ఒక్కటే పోరాడుతున్నాయి పాపం. ఆయన టార్గెట్ ఏమంట పెట్టిండు ఈరోజు.
ఏంది వీడియో ఉందిలే, ఇబ్బంది ఏం లేదు బ్రదరు. అదిగో అబ్బాయి ఉన్నాడు కదా, అబ్బాయి తెలుసు. నా నెంబర్, నీ నెంబర్ ఉందిగా నా దగ్గర. అటు వెళ్ళాను, అటు వెళ్ళాను, అటు వెళ్ళు.
మూడవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 17 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 7 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నది. నాలుగవ రౌండ్ అనగా 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నది. ఐదవ రౌండ్ అనగా 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకొని
ఒక నిమిషం అయిపోయిందన్నా.
అంటే నేను ఈ వీడియో చూపిస్తాను అయిపోయిన తర్వాత.
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నది.
గంట
ఉంటుంది, ప్రతి ఒక్కటి ప్రూఫ్ ఉంటుంది, ప్రూఫ్ ఉంటుంది ప్రతి ఒక్కటి, ఇబ్బంది ఏం లేదు మీకు. ఎందుకంటే దూరం నుంచి వచ్చిన.
ఒక నిమిషం కాదన్నా, చెప్పలే అసలు, ఏం చెప్పలే, 20 నిమిషాలు చెప్పలే, 10 నిమిషాలు చెప్పలే, ఊరికే అయిపోయిందంటే.
అదే సెకండ్లా.
కావాల్సిన ఈ ఊరోళ్ళు ఉన్నారని అట్లా చెప్పినాడో లేకపోతే.
అట్లా ఏముండదు, అట్లా ఏముండదు.
ఆ?
కానీ చూద్దురు మీరు అయిపోయిన తర్వాత. మీరు ఇట్లా అడ్డు వస్తుంటారు, ఎంత కష్టం తీయాలంటే.
6 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం 3 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నది. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో ఓనాథ శ్రీనివాసరెడ్డి గారు, గోలేపు గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా. ఏడవ రౌండ్ అనగా 2800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నవి.
దీనికి ఎందుకు రాసుకో.
అన్నా వదిలే వదిలే పోనీ అన్నా, మొద్దు కూడా వాడకూడదు, నా కోడని తీసేయాలి, నేను వాడకూడదు అన్నా. అద్దు అద్దు అది తీసుకో.
దీనికి
8వ రౌండ్ అనగా 3200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకొని 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో ఓనాది శ్రీనివాసరెడ్డి గారు, గోలూరు గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
లేనా అట్లేండి వెళ్ళండి.
నీకు సమయం చివరి 5 నిమిషాలు మాత్రమే, 10 నిమిషాలు పూర్తయినవి. 9 సెకండ్లు. 9వ రౌండ్ అనగా 3600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
అయ్యా
32 సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతున్నవి. దేనికి 4వ స్థానం 32 సెకండ్లు వెనుకంజలు ఉన్నాయి. ఫాస్ట్గా వెనుకగానే ఫస్ట్ రౌండ్లు ఉన్నాయి.
వెనక్కి రా.
నీకు సమయం చివరి 4 నిమిషాలు మాత్రమే, 11 నిమిషాల సమయం పూర్తయినది.
ఎవరని జగనన్న అని అంటున్నారు.
ఏం లేదు.
ఎంత దూరంగా ఉంటుంది.
10వ రౌండ్ అనగా 4000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నవి.
అది రికార్డ్ అయింది అసలు. బ్రదరు బ్రదరు
3వ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి.
రికార్డ్ అయింది, వాయిస్ రికార్డ్ అయింది.
పక్కకు
ఎవరైనా అడిగితే ఆయన మీద చెప్తా, ఆయన మీద చెప్తా.
పయ్యే బారు 11వ బారు.
ఏరా
లైన్లోకి వచ్చింది.
లాస్ట్ లో నా లైన్ లోకి వచ్చింది.
నేను కాదయ్యో,
నేను నేను ఏడపోయినా స్వామి.
నువ్వు ఇట్రా. తర్వాత నారాయణ యాంకర్.
నారాయణ పెట్టుకుంటా, నువ్వు అతి చక్కగా తిరుగుతున్నావు.
అంటే నువ్వు
ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ ఒక్కసారి చూసుకో.
సెకండ్.
First prize, second prize.
Live
కొద్దిగా లైవ్ ఉంది, కొద్దిగా జరగండి. ఎన్ని నిమిషాలు?
11వ రౌండ్ అనగా 4400 అడుగుల దూరాన్ని 12. నీకు సమయం చివరి 2 నిమిషాలు మాత్రమే. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
చిన్న యాడికి ఇటు ఊరుకొత్తావు.
వీడియో షో చేస్తుంటాడు అన్ని ఎక్క ఇటు తిప్పి.
మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి 286 అడుగుల దూరం లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానం కదా. నీకు సమయం చివరి నిమిషం మాత్రమే. అది
అన్న ఆడికి పందాం.
వస్తున్నా.
సెకండ్లు చెప్పేసి అది గొడుగు కింద ఉండు నువ్వు.
30 సెకండ్లు, 20 సెకండ్లు. అయ్యా రాలో 15వ జతగా శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి గారి ఆశీస్సులతో ఓనాది శ్రీనివాసరెడ్డి గారు, గోలివి గ్రామం, ఎర్రగొండపల్లి మండలం, ప్రకాశం జిల్లా వద్ద వారికి కేటాయించిన 15 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 12 రౌండ్లు తిరిగి 13 రౌండ్లు 17 అడుగుల 6 అడుగుల దూరం లాగి 2817 అడుగుల దూరంతో 4వ స్థానం కొనసాగుతున్నవి. 2.